అందరికి నమస్తే లొల్లా, welcome to saaf seedha mucchata. తీర్థం పోదాం తిమ్మక్కంటే నువ్వు గుల్లే నేను సల్లే అన్నట్టు రేవంత్ రాష్ట్రాన్ని ఏదో మంచిగా ఎలగబెడతాడని హైకమాండోళ్ళు ముఖ్యమంత్రిని చేస్తే మందితోటి మనకు తిట్టు తినిపిత్తాండు, చీగొట్టిత్తాండు. ఇసొంట ఆయన కింద ఎమ్మెల్యేలు ఉంటే మన ఇజ్జత్ పోతుందని కాంగ్రెస్ లీడర్లే కుతకుతమంటుర్రట. నిన్న షాద్నగర్ పక్కపొంటే ఉన్న నియోజకవర్గంలో ఉండే ఒక రిచ్ ఎమ్మెల్యే ఫామ్ హౌస్లో 10 మంది ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టి గూడు పుటాని నడుపుతుండ్రని తెలిసి సీఎం సార్కు ఫ్యూజులు అవుట్ అయినాయని టాకీన పడుతాంది. తెలంగాణ రాజకీయాల్లో పెద్ద పిడుగసంటి ముచ్చటోటి బయట తిరుగుతాంది. మహబూబ్ నగర్ జిల్లాలుండే ఒక యువ రిచ్ ఎమ్మెల్యే ఫామ్ హౌస్లో 10 మంది ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి రేవంత్ పాలన మీద గుస్సా అయిండ్రని తెలుస్తాంది. ఎవరో అనుకుంటే అది వేరు, మళ్ళీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. ఇక దావత్ పేరు మీద కలిసి కడుపులున్నదంతా గక్కి రేవంత్తోనుంటే మనకు జనంతోటి తిట్లు తప్పాయి, పబ్లిక్ లో అవమానాలు తప్పాయి అని ఒకరికొకరు బాధలు ఎలవోసుకున్రట. తిరుగుబావుట ఎగిరేద్దామా అన్నట్టే సలసల మసిలిండ్రట. ముఖ్యంగా మంత్రులు ఎమ్మెల్యేలను దేక్తలేరు, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలను దగ్గరికి రాణిస్తలేడు. పాలన చూస్తే గుడ్డెద్దు చేన్ల పడ్డట్టున్నది. ఇక మనం సహించేది లేదు, జెండా ఎత్తేసి తిరుగుబాటు చేద్దామన్నట్టు కత్తులు నూరిండ్రట. ఈ విషయం బయటకు ఒకే వరకు సీఎం సార్ కంగు తిన్నాడట. అర్రే నా వెనక పొంటుండి నా సీటుకే నీళ్లు తెత్తరా అని ఫీలైతుండట. ఇక ఇవాళ అర్జెంటుగా పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీటింగ్ పెట్టిండు. మంత్రి పొంగులేటిని అర్జెంటుగా రమ్మన్నాడు. ఆఫీసర్లు ఎవరు రావద్దని చెప్పిండు. అయితే పొంగులేటిని రమ్మన్నది ఆ ఎమ్మెల్యేల మీటింగ్ గురించి మాట్లాడుతందుకనే అంటారు. ఇక కొన్ని సంది జడ్చర్ల ఎమ్మెల్యేకు పొంగులేటికి అసలే పొసుగుతలేదని గుసగుసలు గుప్పుమంటున్నాయి. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల తిరుగుబాటు చేస్తే మన పరిస్థితి ఏంది, అసలు వాళ్ళ ప్లాన్ ఏంది అని ఇద్దరు చర్చ పెట్టుకున్నారని అంటారు. ఇంకో దిక్కు సీఎం సారు ఇంటెలిజెన్స్ వాళ్ళను రంగంలోకి దింపి అలా కథ ఏందో అరుసుకోమన్నాడని కూడా అంటారు. మరి చూడాలే రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో అన్నట్టు సీఎం సారు సీటు పైలం మరి.